చెప్పు.
ఇప్పుడు ఈరోజు ఎందుకోసం అంటే ప్రతి ఊర్లో ఈరోజు జరుగుతున్నది. మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అంగన్వాడీ సెంటర్లో నాలుగో శనివారము ఈరోజు ఈ ప్రోగ్రాం నడుస్తుంది అనమాట. అంగన్వాడీలో ఏమిటంటే Early Childhood Care Education Day, అంటే పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమాలు తల్లిదండ్రులకు చెప్పాలి. అయితే పిల్లలకు ఈ నెల, ఆగస్టు నెలలో ఏమేమి చేసినాం, ఏమేమి పాటలు, ఆరు పాటలు ఉన్నాయి, ఏమేమి నేర్పించినాం, ఏం చేసినాం, ఏం కథ చెప్పినాం, ఎన్ని కథలు ఉంటే అన్నిటి మీ ముందల పంచుకోవాలన్నమాట ఈరోజు. అయితే సమయం ఇవ్వకపోవడం వల్ల పొద్దున్నే అందరూ చెప్పేసిన, వాళ్ళు మండేగా అన్నారు. మేడం ఫోన్ చేస్తే అట్లా కాదు, ఒకరిద్దరైనా కానీ మన ప్రోగ్రామ్ నడవాలి అని చెప్పారు. అందుకే అందుబాటులో కొంతమందిని నేను పిలిచిన అనమాట. ఆగస్టు నెలలో పిల్లలకి ఏమేమి, ఇప్పుడు మామూలుగా ఏంటంటే ప్రైవేట్ స్కూల్ ఏమో ఊరికే దిద్దిపిస్తారు అనమాట, ఇట్లా పట్టి బల్పం. వీళ్ళు ఏం చెప్తారంటే పిల్లలకు అవకాశాలు ఇవ్వాలి, స్వేచ్ఛ ఆటలు ఆడిపోయాలి, చిన్న కండరాల అభివృద్ధి, పెద్ద కండరాల అభివృద్ధి. చిన్న కండరాలు పూసలు, మట్టి ఏమన్నా ఏళ్ళతో పట్టుకునేటి, బలంగా ఉండేటి అట్లా ఆడిపిస్తే వీటికి పటిత్వం అనేది వస్తుంది. పెద్ద కండరాలు అంటే దుంకుడు ఆడడము, తాడాట ఆడడము, కబడ్డీ, ఏదో మొత్తం మీద పెద్దవి ఇవన్నీ ఆడడం అనమాట. ఇప్పుడు వేరే దగ్గర ఏమంటే ఊరికి రాపియడం వలన ఈ మెదడు అనేది లోపల డెవలప్మెంట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు మీ చెట్లు వేస్తాం, మామూలుగా మీ చెట్లు ఉంటాయి కదా, చెట్టుకు నీళ్ళు పోస్తాం. నీళ్ళు పోస్తే ఏమవుతుంది? ఏరు వస్తుంది. ఏరుకు ఏరు పుట్టిన కొద్దీ మీద ఆకులు వస్తాయి, అంతే కదా. మనకు 0 నుంచి 5 సంవత్సరాల పిల్లలకు 85% మెదడు డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలంటే అవకాశాలు ఇవ్వాలి. వాళ్ళ స్వేచ్ఛంగా ఆడుకునేది, స్వేచ్ఛంగా ఇష్టం వచ్చింది వాళ్ళకి ఇస్తే వాళ్ళు సొంతంగా ఏలు పెట్టి చదివిపిస్తాం. ఇప్పుడు మన దగ్గర డాక్టర్ అమ్మ డాక్టర్ ఏలు పెట్టి చదువు, వాళ్ళకి చదువు రాదు. పలానా పాట అంటే ఈ డాక్టర్ అమ్మ డాక్టరు, తెల్లకోటు డాక్టర్, ఏలు పెట్టి మంచిగా అదే అని చెప్తారు. చదువు రాని వాళ్ళు చూడండి, వాళ్ళు ఏలు పెట్టి చదువుతారు. అంటే వాళ్ళకి అట్లా అది అర్థం అనమాట. ఏలు పెట్టి రాపియడం అనమాట. ఈ ఏలుకు, కంటికి, చేతికి, మెదడుకు సమన్వయంగా ఉన్నటువంటి అలవాట్లు పిల్లలకు నేర్పిస్తాం.